Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు తెలుగు మెథడ్స్కి సంబంధించిన సెకండ్ topic గురించి చూద్దాము. మాతృభాష బోధన మరియు నిర్వచనాలు మరియు స్పష్టీకరణల గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ క్లాస్లో వచ్చి చూద్దాము, మాతృభాష గురించి చూద్దాము. మదర్ టంగ్ ఆంగ్ల పదానికి సమానార్థకం అన్నట్టు. అలాగే తల్లి నుంచి నేర్చుకునేదే మొట్టమొదటి భాష అన్నట్టు మాతృభాష. అలాగే ఇతర భాషల అభ్యసనానికి తోడ్పడేది ఏంటి అని అంటే మాతృభాష. అలాగే వ్యక్తి ఆలోచన ఆధారమై మరియు సంస్కృతి సభ్యతలను గ్రహించడానికి దోహదపడే భాష ఏంటి? మాతృభాష. ఆలోచన మరియు సంస్కృతి సభ్యతలను గ్రహించడానికి తోడ్పడే భాష వచ్చేసి మాతృభాష. అలాగే దీనికి సంబంధించిన నిర్వచనాలు ఎవరెవరు ఏమేమి చెప్పారో చూద్దాము. గాంధీ ఏం చెప్పారంటే శిశువు సౌందర్య దృష్టిని మరియు ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేదే భాష అన్నట్టు. ఎవరు చెప్పారు అంటే గాంధీజీ. దేనికి? సౌందర్యం మరియు ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేదే భాష అని గాంధీ చెప్పారు. అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ వచ్చేసి పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది. ఏం చెప్పారు రవీంద్రనాథ్ ఠాగూర్? పరభాష ద్వారా నేర్చే విద్య సోపానాలు లేని సౌధం వంటిది ఏంటి? రవీంద్రనాథ్ ఠాగూర్. అలాగే డబ్ల్యూఎం రైబర్న్ ఏం చెప్పారంటే మాతృభాష అనేది మానవునికి సాధనం అవుతుంది. మాతృభాష అనేది మానవునికి సాధనం అవుతుంది అని చెప్పింది ఎవరు? WM Raeburn. Next Ballard ఏం చెప్పారంటే నిద్రావస్థలో ఏ భాషలో కలకంటామో జాగ్రత్త అవస్థలో ఏ భాషలో ఆలోచిస్తాం. అంటే నిద్ర టైంలో ఏ భాషలో కలుకుంటామో జాగ్రత్త వహించేటప్పుడు కూడా ఏ భాషలో ఆలోచిస్తామో అనేది చెప్పేది ఏంటి? మాతృభాష అని చెప్పింది ఎవరు అని అంటే బల్లార్డ్. అలాగే భాష యొక్క ప్రయోజనాలు ఎన్ని అంటే రెండు రకాలు. ఒకటి సామాజిక ప్రయోజనం, రెండు వ్యక్తిగత ప్రయోజనం. సామాజిక ప్రయోజనంలో ఏమేమి వస్తాయి? సమాజ అభివృద్ధి, విద్యా అభివృద్ధి, వాణిజ్య అభివృద్ధి, విజ్ఞాన అభివృద్ధి, సాంస్కృతిక అభివృద్ధి, నాగరిక అభివృద్ధి అనేది వస్తాయి. అలాగే వ్యక్తిగతంగా అనేది ఏంటి అని అంటే ఇవి 2 టైప్స్ ఆఫ్ ఉంటాయి చూడండి. దీంట్లో సాంకేతిక ప్రయోజనాలు మరియు ఉద్దీపన ఇవి రెండు ఉంటాయి వ్యక్తిగత ప్రయోజనాలలో. సాంకేతిక అంటే జీవనం, సుఖ జీవనం, జ్ఞాన సముపార్జన, స్నేహ సంబంధాలు, మూర్తిమత్వ వికాసం అనేవి సాంకేతికంగా వస్తాయి. అలాగే ఉద్దీపన అనేది ఆలోచన, సృజనాత్మకత, సాహిత్య అభిరుచి అంటే అభిరుచులు అన్నట్టు, ఆధ్యాత్మిక చింతన, విజ్ఞాన అభిరుచులు అన్నట్టు. ఈ విధంగా ఉద్దీపనలో వస్తాయి. వ్యక్తిగత ప్రయోజనాలలో సాంకేతిక ప్రయోజనాలు, ఉద్దీపన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే భాష పరిమిత ప్రయోజనం ఏంటి అంటే భావ వినిమయ ప్రయోజనం. చూడండి, దీంట్లో 2 టైప్స్ ఉంటాయి. 2 టైప్స్ ఏంటి? ఒకటి అభివ్యక్తి మరియు గ్రహణం అంటే స్వీకరణ అన్నట్టు. దీంట్లో భావ వ్యక్తీకరణ వచ్చేసి భాషణం, లేఖనం. భాషణం లేఖనం వచ్చేసి దీనిలో ఆత్మగత మరియు ప్రకాశం అని ఉంటాయి రెండిట్లో.
భాషణం లేఖనం వచ్చేసి భావ వ్యక్తీకరణ అంటే అభివ్యక్తి అన్నట్టు, భాషణం లేఖనం ద్వారా. అలాగే భావగ్రహణం, గ్రహణం అంటే స్వీకరణ అన్నట్టు. దేంట్లో శ్రవణం మరియు పఠనం ద్వారా భావగ్రహణ జరుగుతుంది, అంటే స్వీకరణ ద్వారా జరుగుతుంది అన్నట్టు. దీంట్లో ఆత్మగతం మరియు ప్రకాశం ఈ విధంగా జరుగుతున్నది మాతృభాష. నెక్స్ట్ దీంట్లో వచ్చే స్పష్టీకరణలు చూద్దాము. గమ్యం ఏం చెప్తుంది? విద్యా ప్రణాళిక రూపకల్పనను నిర్ణయిస్తాయి. అలాగే సుదీర్ఘ కాలంలో సాధించబడతాయి. ఏంటి విద్య గమ్యం అనేది? మొత్తం విద్యా ప్రణాళికల ద్వారా సాధించాల్సింది ఏంటి? గమ్యం. నెక్స్ట్ గమ్యం కేవలం పాఠశాల ద్వారానే సాధ్యం కాదు, ఇది అందరూ కలిసిమెలిసి సాధించాల్సి వస్తుంది. అంటే ఎగ్జాంపుల్ జాతీయ సమైక్యత, ప్రజాస్వామ్య వ్యవస్థాపన, ఇలా ఇవన్నీ కలిసి గమ్యంని ఏర్పరచుకోవచ్చు. అంటే నెక్స్ట్ ఉద్దేశాలు వచ్చేసి పాఠశాల కార్యక్రమం ద్వారా సాధించగలిగేవి ఏంటి? ఉద్దేశాలు. నెక్స్ట్ పాఠశాల విద్య ద్వారా విద్యార్థులలో సాధించాల్సిన స్థూలమైన ప్రవర్తన మార్పు. అంటే ఉద్దేశాలు దేనికి అంటే పాఠశాలలో విద్యార్థులలో సాధించాల్సిన ప్రవర్తన మార్పులు ఏంటి? ఉద్దేశాలు. నెక్స్ట్ విషయ ప్రణాళికలను నిర్దేశిస్తారు, అంటే సిలబస్ని నిర్దేశిస్తారు అన్నట్టు. నెక్స్ట్ ఉపాధ్యాయుల సమగ్ర బోధనకు మార్గదర్శనం ఇస్తాయి. ఉపాధ్యాయులకు సమగ్ర బోధనకు మార్గదర్శనం ఇస్తాయి. ఏంటి ఉద్దేశం అనేది. నెక్స్ట్ లక్ష్యాలు చూడండి. లక్ష్యాలు ఉద్దేశాల నుండి ఏర్పడతాయి. అంటే వీరు బోధనాంశాల ద్వారా విద్యార్థులలో ఇప్పుడు బోధనాంశం ద్వారా విద్యార్థులలో మార్పు చెందుతుంది కదా, అలాగే వారు విద్యార్థులు ఆశిస్తున్న ప్రవర్తన మార్పులను సూచిస్తాయి. అంటే వారిలో ప్రవర్తన మార్పులు చేంజ్ అవుతాయి అన్నట్టు. ఇదేంటి లక్ష్యం. ఉద్దేశం వచ్చేసి ప్రవర్తన మార్పులు, అంటే ప్రవర్తన వాళ్ళది మార్పులు చేయాలని ఉద్దేశిస్తాను అన్నట్టు. దీంట్లోనే ఏంటి లక్ష్యం ఏంటి అంటే మనం ఆశిస్తున్న విధంగా వారిలో ప్రవర్తన మార్పులు వచ్చినాయని అంటే అదేంటి లక్ష్యం. నెక్స్ట్ స్పష్టీకరణలో వచ్చింది ఏంటి అని అంటే స్పష్టమైన కొలవగలిగిన లక్ష్యాలను స్పష్టీకరణ అని అంటారు. అంటే లక్ష్యాల మధ్య వ్యత్యాసం ఉంటుంది. నెక్స్ట్ విద్యార్థులలో నిర్దిష్టంగా కోరుకునే ప్రవర్తన మార్పు, అంటే ఇది నిర్దిష్టంగా మనం ఇది కోరుకునే ప్రవర్తన మార్పు ఏంటి అంటే స్పష్టీకరణలో వస్తాయి. అలాగే ప్రశ్నలకు ఎంపికకు తోడ్పడేది, ప్రశ్న పత్రాల రూపకల్పనకు తోడ్పడేది ఏంటి అని అంటే స్పష్టీకరణలు.